నేనైతే అస్సలు అనుకోలేదు తిరుపతి వెళ్తానని, అది కూడా నా బర్త్డేకి. బర్త్డే వచ్చిన ప్రతిసారి తిరుపతిలో ఉంటే బాగుండు అనుకోవడం తప్ప ఎప్పుడూ నెరవేరేది కాదు, కలలు కలల్లాగే మిగిలిపోయేది. కానీ ఈసారి అయితే మాత్రం గట్టిగా అనేసుకున్నాను వెళ్దామని చెప్పి. ఇప్పటికైతే ఫుల్ఫిల్ అయ్యింది. బర్త్డే వచ్చిన ప్రతిసారి చుట్టుపక్కల గుళ్ళకి వెళ్ళడం తప్ప ఎప్పుడూ నేను ఇంత దూరం రాలేదు. మొత్తానికైతే తిరుపతి అయితే వచ్చేసాను, అది కూడా నా బర్త్డేకి. ఇంకా అలా దండం పెట్టేసుకొని మెట్లు ఎక్కడం స్టార్ట్ చేశాను. జనాలు అయితే మాత్రం ఘోరాతి ఘోరంగా ఉన్నారు, ఎండలు అయితే మాత్రం మామూలుగా లేవు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. Thank you for watching. మొత్తానికి అయితే మెట్లు ఎక్కడ స్టార్ట్ చేసాము. వంద మెట్లు ఎక్కేసరికి నాకు ఆవేశంలాగా వచ్చింది. బాబోయ్ ఎన్ని మెట్లు నేను ఎక్కగలుగుతానా అని చెప్పి నాలో నేను క్వశ్చన్ మార్క్. ఇంక మొత్తానికి అయితే ఎలాగోలాగా ఎక్కేసాను. నాకు ఎక్కినప్పుడు అయితే దేవుడు గుర్తొచ్చాడు. నాకు ఒకటి అర్థం అవుదండి, ఇంత ఖర్చు పెట్టుకుని తిరుపతి వెళ్తామా, తిరుపతి వెళ్ళి మెట్లు ఎక్కి వెళ్తాము దేవుడి భక్తితోని, మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి వెయిటింగ్ హాల్లో కూర్చోబెడతాడు. ఇంక ఇలా దేవుడి దగ్గరికి వచ్చాంరా బాబు అనేలోగా తోసేస్తారు ఏంటండి. దేవుని కనీసం ప్రశాంతంగా చూడనివ్వరు కూడానా. నాలాగా మీకు అనిపించిందా? అనిపిస్తే కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ గోరుముద్దలు తినిపిస్తే ఎంత రుచిగా ఉంటుందో అలాగే మన తిరుపతిలో కూడా వెంగమాంబ మహాప్రసాదం కూడా అంతే రుచిగా ఉంటుంది. ఈ ప్రసాదం తినడానికి వేలల్లో భక్తులు వేచి ఉంటారు. తిరుపతి వచ్చిన ప్రతి భక్తులు కూడా ఈ ప్రసాదం తినే వెళ్తారు. ఈ జనాలు చూసి ఈ ప్రసాదం దొరుకుతుందా అని నాకైతే సందేహం వచ్చింది. మొత్తానికైతే ప్రసాదం అయితే స్వీకరించాను. ఈ ప్రసాదం అయితే చాలా రుచిగా ఉంది. మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటది, దేవుడు అనుగ్రహం ఉంటే ఏ ప్రసాదమైనా దొరుకుతుంది అని. నిజమే కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకో.
ఇదైతే తిరుపతి లడ్డు. మీరు అనుకున్నట్టు బీఫ్ ఆయిల్ కానీ ఎలాంటి ఆయిల్ కానీ ఏం కలపలేదు, అచ్చం గీతో చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మీరైతే ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ అన్నీ స్ప్రెడ్ చేయకండి. సో తిరుపతి వచ్చి హ్యాపీగా తినొచ్చు, ఏం భయపడకుండా.